Hello everyone, మా పాప పుట్టిన తర్వాత హాస్పిటల్ నుండి ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు ఫుట్ ప్రింట్స్ అనేవి తీసుకున్నాం అన్నమాట. ఇంట్లో నా చిట్టల్లి ఫస్ట్ టైం అడుగు పెట్టింది అన్నట్టుగా. సో ఆ ఫుట్ ప్రింట్స్ అనేవి చాలా మెమొరబుల్ ఎవరికైనా. ఇలా ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు బేబీ అనేది చాలా ఎన్నో ఉంటాయి కదా. సో అది అయితే చాలా మెమొరబుల్ ఎవరికైనా కూడా. సో నేను అలా అది ఫుట్ ప్రింట్స్ అనేవి తీసుకున్నాను. సో వాటిని ఎలా స్టోర్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తుండగా నాకు ఈ ఐడియా వచ్చింది. సో ఇది ఫుట్ ప్రింట్స్ అనేవి తీసుకున్నాక ఇది క్లాత్ పైన తీసుకున్నాను నేను ముందే ఆలోచించి. ఆ క్లాత్ని అలాగే స్టోర్ చేసి పెట్టా. 1.5 ఇయర్ అయింది కాబట్టి అన్ని ముడతలు వచ్చినాయి. సో that నేను అది మంచిగా ఐరన్ చేసుకున్నాను. ఆ తర్వాత A4 size paper తీసుకొని దాన్ని సేమ్ సైజులో కట్ చేశాను అనమాట. ఎందుకంటే నేను ఫోటో ఫ్రేమ్ అనేది A4 size sheet సైజులో తీసుకున్నాను. సో అందుకోసమని ఈ క్లాత్ కూడా అదే సైజులో కట్ చేశాను. ఆ తర్వాత ఇంకా దానిపైన కొంచెం పెయింట్ చేద్దాం ఏమైనా డిఫరెంట్గా అనేసి ఈ ఫుట్ ప్రింట్స్ మధ్యలో ఇట్లా బటర్ఫ్లై లాగా వేసాను. ఆ తర్వాత ఇంకా డేట్, నేమ్ అలా వేసాను. అలాగే ఇంకా మిగతా ఎంటీగా ఉందనేసి జస్ట్ హార్ట్ సింబల్స్ లాగా వేసాను అనమాట. మీరు ఇంకా ఇక్కడ ఇంకా వేరే ఏమైనా కూడా రాసుకోవచ్చు, అంటే మీకు నచ్చిన కొటేషన్స్ కానీ ఇంకా వేరే ఏమైనా కూడా రాసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇలా డేట్ అండ్ నేమ్ రాసాను అంతే. నాకైతే చాలా అంటే ఇట్లాంటివి ఏవైనా స్టోర్ చేసుకోవడం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకోసమని నేను అన్నీ ఇలా చేస్తూ ఉంటాను కొన్ని క్రాఫ్ట్స్. నా ఛానల్లో కూడా చాలా మంచి మంచి క్రాఫ్ట్స్, DIYs అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీరు ఒకవేళ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి అయితే నేను చేస్తూ ఉంటాను. అలాగే నా ఛానల్లో మంచి మంచి shopping videos, street shopping videos అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా ఆలోచించి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్లో ఈ షీట్ అయితే పెట్టాను పెయింట్ చేసుకున్నది. దానిలో ఫ్రేమ్కి పైన గ్లాస్ కాకుండా జస్ట్ ట్రాన్స్పరెంట్ షీట్ వచ్చింది. సో ఇంకా ఆ ట్రాన్స్పరెంట్ షీట్ అంతే ఉంచేసి బ్యాక్ సైడ్ నుంచి నేను పెయింట్ చేసుకున్న క్లాత్ ఏదైతే ఉందో అది పెట్టాను. అలాగే మంచిగా అది వైట్గా కనపడడానికి కోసం అనేసి దానిపైన A4 size paper కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇలా వుడ్ లాగా వచ్చింది, అదిని కూడా నేను ఇలా పైన పెట్టేసి క్లోజ్ చేశాను అనమాట. ఈ ఫోటో ఫ్రేమ్కి ఒక మంచి విషయం ఏమంటే ఇలా అంటే పొడుగ్గా పెట్టుకోవడానికి వచ్చింది, అలాగే అడ్డంగా పెట్టుకోవడానికి కూడా హుక్స్ అనేవి వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించింది ఫోటో ఫ్రేమ్ అయితే, మంచిగా అనిపించింది నాకైతే. అంటే తక్కువ ప్రైస్లో మంచిగా వచ్చింది, మీషోలో తీసుకున్నాను నేను. సో తర్వాత ఇంకా చూసారు ఇది ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది. మా పాపకు చూపిస్తే కూడా ఇప్పుడు బాగుంది మమ్మీ అని చెప్తుందనమాట. సో చాలా బాగా అనిపించింది ఇది. ఇంకా వాళ్ళకి పెట్టేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూస్తారు కదా, అప్పుడు కూడా మనకి మంచిగా అనిపిస్తుంది. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.